Hi friends, welcome back to my channel. Good afternoon అండి అందరికీ. ఇంకా నేనైతే ఈరోజు cake చేయబోతున్నాను అనమాట. ఈ వీడియో వచ్చేసి మొన్న తీసాను, కానీ ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఫస్ట్ టైం నేనైతే cake ట్రై చేయబోతున్నాను. లాస్య కూడా చాలా ఎగ్జైటింగ్గా ఉందన్నమాట. నేను ఎప్పుడెప్పుడు చేస్తానా, ఎప్పుడెప్పుడు తిందామా అనేసి. Saturday video Lasya school నుండి వచ్చిన తర్వాత అయితే చేస్తున్నాం అనమాట. లాస్యకి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, నేను ఎలా చేస్తాను, ఇదెంత ఇదెంత అన్నట్టు చెప్తున్నాను అనమాట. ఇంకా cake explanation అయితే అదే పూర్తి డీటెయిల్స్ అయితే స్టార్టింగ్లో చెప్పేస్తాను. తర్వాత కంటిన్యూషన్ వీడియో ఏంటంటే మీరు నా pregnancy journey గురించి అడిగారు కదా, అదైతే కంటిన్యూ చేస్తాను అనమాట. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నారు కాబట్టి ఏదో కొంచెం అలా ట్రై చేద్దాము, బాగా వస్తే నెక్స్ట్ టైం ఎక్కువ చేసుకోవచ్చు అన్న ఉద్దేశంతో స్టార్టింగ్లో కొంచెం చిన్న నా ముందు బౌల్ కనిపిస్తుంది కదా, దాని మెజర్మెంట్తో తీసుకున్నాను అనమాట. ఫస్ట్ అయితే ఆ కప్పుతో కప్పు గోధుమ పిండి అయితే తీసుకుంటున్నాను. ఇది మైదా పిండితో చేస్తారంట, కాకపోతే గోధుమ పిండితో చేస్తున్నాను నేనైతే. ఇంకా మైదా పిండితో పోలిస్తే గోధుమ పిండే బెటర్ కాబట్టి ఇంకా నేను గోధుమ పిండే వాడేసాను అనమాట. ఆ కప్పుతో మనం కప్పు గోధుమ పిండి తీసుకున్నామంటే అరకప్పు షుగరు, 3 గుడ్లు, అలాగే పావు కప్పు నూనె అనమాట. ఇప్పుడు కప్పు పిండి తీసుకున్నామంటే అరకప్పు పంచదార, పావు కప్పు నూనె, ఇలా మెజర్మెంట్ తీసుకుంటే ఈజీ అనిపిస్తుంది. నాకు బాగా అర్థమైందనమాట. ఇంకా నేనైతే ఈ క్వాంటిటీలోనే తీసుకుంటున్నాను. ఇంకా దీనికి కావాల్సినవి వచ్చేసి చాలా తక్కువ ఇంగ్రీడియంట్సే, కొంచెం టైం తీసుకొని చేసుకుంటే పర్లేదు, బాగానే వస్తుంది. ఫస్ట్ అయితే మిక్సీలో అరకప్పు షుగర్ వేసుకొని అది కొంచెం పౌడర్ అయిన తర్వాత మిక్సీ పట్టేసాను అనమాట. ఇంకా ఆ తర్వాత కొంచెం చిటికెడంత సాల్ట్ వేసుకున్నాను దాంట్లోనే. ఆ తర్వాత మన దగ్గర ఉన్న ఒక 2 గుడ్లు అయితే పగలగొట్టి దాంట్లో వేసేసుకున్నాను. ఇంకా దాంట్లోనే మనం పావు కప్పు నూనె వేసుకోవాలి. మంచి నూనె, మనం రిఫైండ్ ఆయిల్ వాడతాం కాబట్టి ఇంకా అదైతే పావు కప్పు నూనె కూడా వేసుకొని మొత్తంగా క్రీమ్ టెక్స్చర్ వచ్చేలాగా మిక్సీ పట్టాను అనమాట. చెప్పాను కదా దీని స్టోరీ ఉంది కాబట్టి నేను ముందుగానే చెప్పేస్తున్నాను ఎక్స్ప్లెనేషన్ అంతా. ఇంకా ఇది మొత్తం మిక్సీ పట్టిన తర్వాత మనం ఏదైతే కప్పుతో గోధుమ పిండి తీసుకున్నామో ఆ గోధుమ పిండిలో ఇది మనం మిక్సీ పట్టిందంతా కూడా వేసేసుకొని మొత్తం అస్సలు బబుల్స్ అనేవి లేకుండా మిక్స్ చేసుకోవాలన్నమాట, కలుపుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత ఇంకా రెడీ అయిపోయినట్టే. పిండి మీ రెడీ అయిపోయిన తర్వాత అయితే నేను స్టవ్ వెలిగించి చిన్న కుక్కర్ అయితే పెట్టుకున్నాను. దాని అడుగున ఒక చిన్న గిన్నె లాంటిది పెట్టుకొని కుక్కర్ని కొంచెం సేపు హీట్ చేయాలన్నమాట. అలా హీట్ చేసిన తర్వాత మనం ఏదైతే పిండి రెడీ చేసుకున్నామో ఆ గిన్నెతో పాటు దాంట్లో దించేసి ఇంకా నేనైతే కుక్కరు విజిల్ తీసేసి మూత పెట్టుకున్నాను. సో ఫస్ట్ హై ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఉంచిన తర్వాత స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలన్నమాట. అలా ఒక ఇంచుమించు ఒక 45 మినిట్స్ పడుతుంది cake అయితే మొత్తం ఉడకడానికి అనమాట. నాకైతే నేను ఇలా చేసాను అన్నది మాత్రమే చెప్తున్నాను, మళ్ళీ ఇలా చేయరక్క అలా చేయరు, ఇలా చేయాలి అలా చేయాలి తెలిస్తే చెప్పండి ఇంకా బాగా చేయడానికి.
సో నేను ఏదైతే ఎలా చేశాను అన్నదే మీకు చెప్తున్నాను అనమాట. నాకు పూర్తిగా తెలీదు ఎలా చేస్తారు పర్టికులర్గా అనేసి, కానీ నేను చేసింది అయితే చాలా బాగా వచ్చింది, చాలా మంచిగా వచ్చింది. టేస్ట్ కూడా అస్సలు మీరు వీడియో కనుక లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమైపోద్ది ఎలా వచ్చింది ఏంటి అన్నది.
కాబట్టి
నేను ముందు ఎక్స్ప్లెనేషన్ చెప్పేసాను కాబట్టి వీడియో కొంచెం స్లోగా వస్తుంది అనమాట.
cake
గురించి ఇంకా క్లియర్గా అర్థం అవ్వాలంటే నేను షార్ట్ వీడియో కూడా పెడతాను. అది అచ్చంగా మళ్ళీ చేశాను అనమాట. చెప్పాను కదా బాగుంటే మళ్ళీ చేస్తానని, ఈసారి ఎక్కువగా చేశాను. సో ఆ వీడియో పెడతాను కాబట్టి అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. ఇంక ఎప్పటి నుంచో చెప్తున్నాను కదా నా ప్రెగ్నెన్సీ జర్నీ మీతో షేర్ చేసుకుంటాను అనేసి, ఇంకా ఆ మ్యాటర్లోకి అయితే వచ్చేద్దాం. మ్యాక్సిమం మన వీడియోస్ లేడీసే చూస్తారు కాబట్టి నేను కొంచెం చెప్పాలనుకుంటున్నాను. ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే మాకు మ్యారేజ్ అయిన 1 మంత్ తర్వాత నుండే నేను పీరియడ్స్ ఆగిపోయిందనమాట. అంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత 1 మంత్ మాత్రమే పీరియడ్ అయింది. ఆ నెక్స్ట్ నుండి ఇంకా ఆగిపోయింది. ఏంటా అని చెక్ చేసుకుంటే ఇంకా ప్రెగ్నెంట్ అనేసి వచ్చిందనమాట. ఇంకా మేము కూడా హ్యాపీ, ఎందుకంటే మా ఆయనకి అప్పటికే 30+. సో తొందరగా అవ్వడం కూడా మంచిదే, ఎందుకంటే నేను ముసలయ్యే టైంకి వాళ్ళు కరెక్ట్ ఏజ్లో ఉంటారు కదా అనేసి ఇంకా మేమైతే డిసైడ్ అయ్యామన్నమాట. ఇంకా అప్పటి నుండి నాకు మొదలైంది helth issues అయితే. చాలామందికి వామిటింగ్ ప్రాబ్లము అవి ఉంటుంది, కానీ నాకు అది లేదు. కానీ దాని తర్వాత నుండి అయితే చాలానే వచ్చింది. నేను తొందరగానే మా ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు 7 మంత్స్కి అనుకుంటా, అంతగా గుర్తులేదు, ఇప్పటికి చాలా సంవత్సరాలు అయిపోయింది కదా. ఇంకా వెళ్ళిపోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు ఎక్కువగా హెల్త్ బాగోదన్నమాట.
అంటే
చిన్న చిన్నది ఎక్కువ హెడేక్, ఫీవరు ఇలా అంటే మాటి మాటికి అలా వస్తుంటుంది అనమాట, ఎందుకో తెలియదు.
సో
ఇంకా అక్కడ నుండి స్టార్ట్ అయింది నాకు. ప్రెగ్నెంట్తో ఉన్నన్ని రోజులు కూడా నేను చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేశాను. ఇప్పుడు తలుచుకుంటే మళ్ళీ నాకు అలాంటిది వద్దు అని అనిపిస్తుంది అనమాట. అంత టార్చర్ లాగా ఉండింది నాకైతే.
మెయిన్
ఏంటంటే నాకు అలా కడుపుతో ఉన్నప్పుడే ఫస్ట్ వచ్చిన ప్రాబ్లం ఏంటంటే పిప్ప నొప్పి అనమాట. ఏంటి ఇది కూడా పెద్ద నొప్ప అనేసి అనుకుంటారేమో, కానీ అది భరించే వాళ్ళకే తెలుస్తుంది. ఇక్కడ ఏమైందంటే లాస్య, ఒక ప్లాజో డ్రెస్ కుట్టాను కదా, ఇప్పుడు తను వేసుకొని ఉన్న డ్రెస్ ఈ వీడియోలో.
నేను మొన్న
సో ప్యాంట్ కొంచెం గల్లా ప్యాంట్ కదా, అదేమో పరిగెట్టి పరిగెట్టి వచ్చి ఆ తన్నుకొని ముందుకు పడిపోయింది అనమాట. ఇంకా వెంటనే పన్ను ఆ పెదవు పైన గుచ్చేసుకుంది, బ్లీడింగ్ అయితే అయింది, కొంచెం వాపు వచ్చిందనమాట. ఇంకా నా వల్లే లాస్య సారీ సారీ అని చెప్తున్నాను. చాలాసేపు వరకు అలా మాట్లాడుకుంటూనే ఉన్నాం మేమైతే. ఇంక వెంటనే ఆ ప్యాంట్ తీసేసాను. ఇంకా ఇది వద్దులే, ఇలా వద్దులే, టైట్ ప్యాంట్ కుట్టేస్తాను అనేసి చెప్పాను అనమాట. పర్లేదులే అమ్మా, నీవు కావాలని చేయలేదు కదా అనేసి అంటుంది. నీ వల్ల కాదులే, నేనే చూసుకోలేదు అనేసి నాకు చెప్తుంది అది. ఇంక చెప్పాను కదా పిప్పన్ను నొప్పి అనేసి, అది అస్సలు తట్టుకోలేనంత ఇదిగా వచ్చింది. ఇంకో విషయం ఏంటంటే ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళు పిప్పన్ను నొప్పి ఇన్ఫెక్షన్ అలా ఉండకూడదంట, అది బేబీకి కూడా ప్రాబ్లం అవుద్దంట.
అలా
ఇంకా అదే పెద్ద బాధ అనేసి అంటే దాంతో ఒక 3 డేస్ ఇబ్బంది పడ్డాను. ఇంకా అది కాకుండా నాకు లెఫ్ట్ లెగ్ అనమాట. కాలు అరికాలు మీదన జాయింట్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లోనే వచ్చేసి చిన్న కురుపులా స్టార్ట్ అయ్యి ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడే అది అలా స్ప్రెడ్ అయిపోయి మొత్తం పుండులాగా అయిపోయింది అనమాట. అస్సలు ఎన్ని మెడిసిన్ వాడినా, ఎంత ఫుడ్ కంట్రోల్ చేసుకున్నా ఏమి కూడా అస్సలు కొంచెం కూడా కొంచెం తగ్గలేదు. దానికి తోడు ఎక్కువ అయింది. అప్పట్లో అది చూస్తేనే చాలా భయపడే వాళ్ళు, ఎవరు చూసినా కూడా ఇంతలా అయిపోయింది మీరు ఏం చేస్తున్నారు అనేసి. ఇంకా హాస్పిటల్కి వెళ్తే డాక్టర్ కూడా తిట్టాడు అనమాట, ఏంటది అలా ఉంది, ఇప్పటిదాకా ఏం చేస్తున్నారు ఇదే అది అన్నట్టు కొంచెం చిరాగ్గా అలా మాట్లాడారు. కానీ నేను ఏం చేయగలను, అప్పుడు ప్రైవేటు చూపించాను, గవర్నమెంట్ చూపించాను, అయినా అస్సలు తగ్గలేదు. మొత్తం స్ప్రెడ్ అయిపోయి అది చాలామంది ఏమన్నారంటే అది బోన్కి కనుక టచ్ అయిందంటే మొత్తం ఇన్ఫెక్షన్ అయ్యి బోన్కి వెళ్తే ఇంకా కాలు కూడా తీసేయాల్సి వస్తుంది అన్నట్టుగా అన్నారనమాట. ఇంకా నాకు భయం పట్టుకుంది, మామూలు భయం కాదు. ఇంకొక విషయం ఏంటంటే ఆ ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడే మొత్తం నా బాడీలో రెడ్ రెడ్గా పెద్ద పెద్ద మచ్చలు వచ్చేసి నా నోరు ఏదైతే ఉందో నోరు చుట్టూ కూడా చిన్న చిన్న ర్యాషెస్ లాగా కురుపులాగా వచ్చేసి నోరు మొత్తం లోపల నోటి లోపల పూత వచ్చేసింది అనమాట, వైట్ కలర్. ఇంకా నా బాధ చూసుకోలే, ఎందుకా ఈ నరకం అనిపించింది. అస్సలు ఏం తినలేను, తాగలేను, చాలా అంటే చాలా ఇబ్బంది పడ్డాను, ఎందుకో తెలియదు. అలా ఉన్నప్పుడే అన్ని ప్రాబ్లమ్స్ వచ్చేసాయి అనమాట నాకు. ఇంకా అది భరించడం అమ్మ బాబాయ్ అనిపించింది నాకైతే. మొత్తం బాడీ పైన వచ్చిన మచ్చల వల్ల అయితే అసలు మంట, చిన్నది ఏదైనా తగిలినా కూడా రఫ్గా తగిలినా కూడా మంట వచ్చేసేది. దాంతోపాటు నోటి పూత, అస్సలు బయటికి తిరగడానికి అవ్వదు, ఎవరితో మాట్లాడడానికి అవ్వలేదు, ఏమి తినడానికి కూడా అవ్వలేదన్నమాట. ఇంకా అదొకటి. ఇంకా అది కాకుండా ఏంటంటే నా రైట్ లెగ్, ఇంతకుముందు లెఫ్ట్ లెగ్ పెయిన్ అన్నాను కదా, అదే పుండొచ్చింది అన్నాను కదా, అదేమో రైట్ లెగ్ ఉంటుంది కదా, అది మన నడుము కింద జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ దగ్గర పెయిన్ స్టార్ట్ అయింది. అసలు ఎందుకు వచ్చిందో కూడా తెలీదు, మీరు చెప్తే నమ్మరు. నేను మాకు బాత్రూమ్ కూడా లేదు అప్పుడు, నేను మా అమ్మ ఇంట్లో ఉండేదాన్ని అని చెప్పాను కదా. సో నేను బాత్రూమ్కి వెళ్ళాలన్నా కూడా మా అమ్మ ఇలా చేయి పట్టుకొని మెల్లిగా నన్ను కూర్చోబెట్టేదన్నమాట. అంత పెయిన్ అసలు ఎక్కువసేపు ఒక 5 మినిట్స్ కూడా అలా కూర్చొని ఉండలేకపోయేదాన్ని. ఎంత పెయిన్, లెగ్ అంతా బరువైపోయి మొత్తం ఆ పెయిన్ అసలు నేనేనా ఇన్ని బాధలు భరించింది అన్నట్టు అనిపిస్తుంది ఇప్పుడు తలుచుకుంటుంటే. ఎందుకంటే అన్ని ప్రాబ్లమ్స్ వచ్చాయి ఆ టైంలో. ఇప్పుడు మా అమ్మ వాళ్ళు మేము బాగానే ఉండేవాళ్ళం కాబట్టి మొత్తం కూడా మా అమ్మ అప్పుడు చూసుకుంది. ఇంకా మా అత్త వాళ్ళు కూడా అప్పుడు లేరనమాట, ఉన్న ఎవరు పట్టించుకోలేండి. వాళ్ళు పనిలోకి వెళ్ళిపోయారు, ఇటుక పని కోసం హైదరాబాద్ వెళ్ళిపోయారు అనమాట. ఇంకా ఇక్కడ ఇంటి దగ్గర కూడా ఎవరు లేరు. ఇంకా నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేదాన్ని, మా అమ్మే చూసుకునేదాన్ని కూడా. లెగ్ పెయిన్ వల్ల అసలు నడవడం ఇబ్బంది అయిపోయింది. ఒక పక్క ఒక లెగ్ ఏమో అలా అయిపోయింది, ఒక కాలు పుండులా అయిపోయింది అనమాట. మొత్తం చిన్న హోల్ స్టార్ట్ అయింది, చాలా చిన్నది, పిన్నీస్తో గుచ్చితే ఎంత హోల్ ఉంటుందో అంతది స్టార్ట్ అయింది. ఆ స్టార్టింగ్ మొత్తము కాలు మొత్తం స్ప్రెడ్ అయిపోయి గుంతలాగా అయిపోయింది అనమాట. అసలు చెప్పడానికి ఎలా చెప్పాలో కూడా తెలియట్లేదు. ఒక ఆ మాంసం ముద్ద ఏదైతే అక్కడ ఉంటుందో అది మొత్తం కట్ చేసి తీసేస్తే లెఫ్ట్ లెగ్ మొత్తం అలా అయిపోయిందనమాట. అసలు చూడడానికే భయంకరంగా ఉండేది అప్పుడు. ఇంకా ఆ తర్వాత ఈ రైట్ లెగ్కి వస్తే ఇది వచ్చేసి పెయిన్, జాయింట్ పెయిన్ వచ్చేసి కాలు బరువెక్కిపోయి నడవలేకపోయేదాన్ని చెప్పాను కదా. అసలు బాత్రూమ్కి వెళ్ళిన టాయిలెట్ కూడా కూర్చోలేకపోయేదాన్ని, అంత ఇబ్బంది పడ్డాను అనమాట. మీరు అంటుంటారు కదా నెక్స్ట్ బేబీ కోసం ఎందుకు ప్లాన్ చేయట్లేదు ఎందుకు అని. ఫస్ట్ కారణం వచ్చేసి మనకు పెంచి ఓపిక ఉండాలి. ఫస్ట్ పిల్లల్ని కనేస్తే సరిపోదు కదా, వాళ్ళని కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకన్న ఉద్దేశంతో ఒక పాప అయితే పాప కానీ బాబు కానీ ఒకరు సరిపోతారు, వాళ్ళని బాగా చూసుకుంటే చాలు. ఒకవేళ మన లైఫ్ ఏమైనా సెట్ అయితే ఆ తర్వాత ఆలోచిద్దాం అనేసి మేము అనుకుంటున్నాము. ఇంకా రెండో కారణం నేను భయపడే విషయం వచ్చేసి నా helth ఇష్యూసే. అంటే ప్రజెంట్ ఇప్పుడు ఏమీ లేవు, కానీ మళ్ళీ అలా అయితే ఇబ్బంది కదా అనేసి నా భయం అనమాట. ఇప్పుడైతే చాలా భయం నాకు. ప్రజెంట్ అయితే ఈ రెండు కారణాల వల్లే వద్దనుకుంటున్నాము. ఇంకా ఇదే నా స్టోరీ అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దని, మీరు మీ ఒపీనియన్ ఏంటో కూడా కామెంట్ చేయండి. ఇంకా cake చూసారు కదా, చాలా బాగా వచ్చింది, టేస్ట్ అయితే అదిరిపోయింది అనమాట. షార్ట్ వీడియో కూడా పెడతాను, అది కూడా చూడండి.